మీరు చూస్తున్నారు MF4TV.
ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు పట్టణంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ గృహంలో YSRCP రాజ్యసభ ఎంపీ మరియు తిరుపతి పార్లమెంటరీ సమన్వయకర్త మేడ రఘునాథ్ రెడ్డి పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి సంవత్సరం గడుస్తున్నా ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ప్రజలను మోసం చేశారని తెలిపారు. బూటకపు హామీలతో ప్రజల్ని మోసం చేశారని, పెన్షన్లు కూడా ఇప్పటికీ ఒక్కటి కూడా పెంచలేదన్నారు. తల్లికి వందనం, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రైతు భరోసా ఇవేవీ చేయకుండా ప్రజలను మోసం చేస్తున్నారని తెలిపారు. గతంలో మేము అభివృద్ధిని, సంక్షేమానికి రెండింటికి ప్రాధాన్యమిస్తూ అభివృద్ధి చేశామని, కానీ అవి ప్రజల్లోకి తీసుకెళ్లడంలో విఫలమయ్యామని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ సంవత్సర కాలంలో ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో విఫలమైందన్నారు. వైఎస్ఆర్సీపీ నాయకులపై అక్రమ అరెస్టులు, అక్రమ కేసులు తప్ప ప్రజా సంక్షేమాన్ని పట్టించుకోవడం లేదన్నారు. వైఎస్ఆర్సీపీ నాయకుల్లో ఎవరైనా ప్రభుత్వాన్ని విమర్శిస్తారో వాళ్లపై కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేస్తున్నారని తెలిపారు. మా నాయకులు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ నెల 4వ తారీఖు వెన్నుపోటు అనే కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమానికి వేలాది మంది వైఎస్ఆర్సీపీ నాయకులు హాజరవుతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యులు మరియు తిరుపతి పార్లమెంటరీ సమన్వయకర్త మేడా రఘునాథ్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు బొమ్మిడి శ్రీనివాసులు, సీనియర్ నాయకులు మెట్టా రాధాకృష్ణారెడ్డి, చేవూరి విజయమోహన్ రెడ్డి, మైనార్టీ రాష్ట్ర నాయకులు మగ్దు మొహిద్దీన్, నిఖిల్ సాయి, రూపేష్ రెడ్డి, పూర్ణ, జలీల్, సుబాన్, కాండ్ర నారాయణరెడ్డి, అన్న మురళి, బట్టా గోపియాదవ్, జనార్దన్ రెడ్డి, గయాజ్ యజ్దాని, దీప్తి సుజనారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తిరుపతి పార్లమెంటు పరిశీలకునిగా మా వైసీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు నన్ను అడ్వైజర్గా వేయడం జరిగింది. 1 మంత్ బ్యాక్. సో మన ఈ 4వ తారీఖు ప్రోగ్రాం గురించి ప్రతి కాన్స్టిట్యున్సీలో తిరుగుతూ ఈ ప్రోగ్రాం సక్సెస్ఫుల్గా జరగాలి అనే ఉద్దేశంతో ప్రతి కాన్స్టిట్యున్సీ వెళ్ళడం జరుగుతుంది. ముఖ్యంగా మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మన గూడూరు అన్నగారు ఎమ్మెల్సీ గారి ఆధ్వర్యంలో ఈ కాన్స్టిట్యున్సీలో జరిగే నిరసన దినం, వైసీపీ పార్టీ నిరసన దినం, తెలుగుదేశం ఎన్డీఏ కూటమి 1 ఇయర్ వారు ఇచ్చిన హామీలు, అబద్ధాల హామీలు, సూపర్ 6 సూపర్ 7 అని ఇచ్చిన హామీలు ఏదీ చేయకుండా, ఆయన గతంలో కూడా 14లో కానీ 99లో కానీ చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఎప్పుడు పూర్తిగా చేయలేదు.
అలాగే ఒక 2 నిమిషాలు మన వైసీపీ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారి డెవలప్మెంట్ కానీ వారు ఇచ్చిన హామీలు, ఇవ్వని హామీలను కూడా నిర్వర్తిస్తూ 2,70,000 కోట్లు ప్రజలకు సంక్షేమ పథకాలు చేయటమే కాకుండా అలానే ప్యారలల్గా అభివృద్ధి కార్యక్రమాలు కూడా భారీ ఎత్తున చేయడం జరిగింది. కాకపోతే కొన్ని డెవలప్మెంట్లు కూడా మేము చెప్పుకోలేకపోయినాం పార్టీ తరఫున. అలానే చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ అబద్ధాలు, ఎక్కువ హామీలు ఇచ్చారు. అబద్ధాలు అంటే సూపర్ హామీలు ఇచ్చి, అంటే అన్ని అబద్ధాలు, అవి జరగవని మన అందరికీ చాలా మందికి తెలుసు. కానీ పాపం కొందరు ప్రజలు అపోహపడ్డారు, చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఎక్కువ ఇస్తారేమో, ఎక్కువ ఆశపడి ఎన్డీఏ కూటమి తీసుకురావడం జరిగింది. ఉదాహరణకు 2 నిమిషాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి, 5 ఏళ్లలో ఆయన 2,70,000 కోట్ల అభివృద్ధి అందరికీ సంక్షేమ పథకాలు ఇవ్వటమే కాకుండా నాడు నేడు అనేది విద్య మీద ఎంత ఆయన కాన్సన్ట్రేట్ చేశారు. ప్రతి ఊర్లో బీద పిల్లలను ఇంగ్లీష్ తీసుకోవాలి, ఎడ్యుకేషన్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే నెక్స్ట్ 20-30 ఇయర్స్లో మన స్టేట్ ఎంతో డెవలప్ కావాలనే ఉద్దేశంతో ఆయన అంత అభివృద్ధి చేయాలని ప్రయత్నం చేసిన జరిగింది. కానీ అప్పుడు కూడా తెలుగుదేశం కూటమి మాత్రం ఇంగ్లీష్ వద్దు, బీద పిల్లలకు అవసరం ఏముంది, తెలుగు ఉంటే చాలు అనేవాళ్ళు. తెలుగు చదువుకుంటే మన గూడూరులో కూడా మనం ఉద్యోగం చేయలేము. బీద పిల్లలు ఒక ఇంగ్లీష్ ఉంటేనే హైదరాబాద్, చెన్నై, బెంగళూరు పోయి ఉద్యోగం చేయగలరు. అలాంటి విషయాలలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో వేల కోట్లు పెట్టి ప్రతి ఊర్లో ఎంతెంత పెద్ద బిల్డింగ్, స్కూల్ బిల్డింగ్, ఎడ్యుకేషన్ కానీ, గ్రామ సచివాలయాలు కానీ, అలా ఎన్నో వేల కోట్లు పెట్టి అభివృద్ధి మీద పెట్టారు. కానీ ఆ అభివృద్ధిని మేము చెప్పుకోలేకపోయినాం. 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది మేము కొన్ని చెప్పుకోలేకపోవటం వల్ల కూడా మేము నష్టపోయాం. అలానే పోర్టు మనకు 900 చిల్లర కిలోమీటర్లు ఉన్న మన కోస్టల్లో 3, ఏ స్టేట్లో కూడా ఒకేసారి 3 పోర్టులు మొదలుపెట్టి చేయటం జరగలేదు. 3 పెద్ద పోర్టులు చేస్తున్నాం, రామాయపట్నం కానీ, మచిలీపట్నం కానీ, విజయనగరంలో కానీ. అలాగనే 9 ఫిషింగ్ హార్బర్లు ఒకేసారి. ఇంతవరకు స్టేట్లో 2 కూడా ఎప్పుడు సార్ జరగలేదు, 2 కూడా కట్టలేదు, ఒకటి కూడా పూర్తి లేదు. ఉన్నాయి 2 3 ఉన్నాయి, ఇప్పుడు ఓల్డ్ ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు 3,500 కోట్లు ఖర్చు పెట్టి 9 ఫిషింగ్ హార్బర్లు కొన్ని వేల మంది ఫిషరీస్ లో వాళ్ళకు హెల్ప్ అయ్యే విధంగా డెవలప్ చేశారు. ఇలా చాలా హెల్ప్ మేము అన్ని డెవలప్మెంట్లు చేశాము. కానీ అలానే కొత్త జిల్లాలే కాకుండా అన్ని జిల్లాలు కవర్ అయ్యే విధంగా 26 జిల్లాలలో కవర్ అయ్యే విధంగా 17 మెడికల్ కాలేజీలో డెవలప్మెంట్ ఆయన ఎంత కష్టపడి దాన్ని చేయాలని చేశారంటే, తీరా మన గవర్నమెంట్ వెళ్ళిన తర్వాత తెలుగుదేశం గవర్నమెంట్ ఉదాహరణ వచ్చిన తర్వాత ఎన్డీఏ కూటమి పులివెందుల ఉదాహరణ ఫస్ట్ పులివెందులలో మెడికల్ కాలేజ్ అన్ని రెడీ అయిపోయినాయి. సెంట్రల్ గవర్నమెంట్ ఫైనల్ సర్టిఫికేట్ ఇవ్వమంటే వీళ్ళు ఇవ్వకుండా ఆపేశారు. అలానే మిగతా మెడికల్ కాలేజీలు అన్నీ కూడా స్లో చేసేసారు. జగన్మోహన్ రెడ్డి గారి అభివృద్ధికి బయట కనపడకూడదు. ఈ ఎన్జీ రంగా గారి ఒక ఎంతో పెద్ద బిల్డింగ్, ఐకానిక్ బిల్డింగ్లు కట్టారు. కానీ అది ఎవరికి తెలియదు, ఎవరో కట్టారని చెప్పుకుంటా ఉంటారు.
గతంలో హైదరాబాద్లో నేనే చేశానని చెప్తున్నారు, మీకు తెలుసు కదా. ఎయిర్పోర్ట్ కానీ రింగ్ రోడ్ కానీ అన్ని రాజశేఖర రెడ్డి గారు చేశారు. చాలా డెవలప్మెంట్ రాజశేఖర రెడ్డి గారే కనపడతాయి. కానీ వారు మాత్రం అంత నేనే చేశానని చెప్పేవారు. కానీ వాళ్ళు చెప్పేటన్ని సూపర్ అబద్ధాలే, దాంట్లో మాత్రం డౌట్ లేదు. ఈ 5 ఏళ్ళు కూడా ప్రజలకు అన్యాయమే జరుగుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు కానీ మన కార్యకర్తలు మనం చేయాలని ఎందుకు అనుకుంటున్నామంటే, ఈ విద్రోహ దినము, నిరసన దినము అని ఎందుకు అనుకుంటున్నామంటే, ఈ 4 ఏళ్ళు కూడా ఇలానే ఆయన అబద్ధాలు చెప్పుకుంటూ పాలన గడిపేస్తారు. నిన్న ఆయన కడపలో మహానాడులో అన్ని అబద్ధాలు చెప్పారు. ఎంతసేపు గత ప్రభుత్వం, గత ప్రభుత్వం జగన్మోహన్ గారి తిట్టడం తప్ప ఆయన ఈ 1 year ఏం చేశాను, నెక్స్ట్ 4 years ఏం చేస్తానని మాత్రం ఆయన ఏం చెప్పలే. కాకపోతే కొడుకును ప్రమోట్ చేయాలని ఆయన సర్వశక్తులో పోరాడుతున్నారు. కొడుకును ప్రమోట్ చేసుకోవాలి, నెక్స్ట్ టైం నాకు అవకాశం ఉండదు, 80 ఏళ్ళు అయిపోతుంది కదా అనే ఉద్దేశంతో ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే వారైనా వాళ్ళ అబ్బాయి అయినా డెవలప్మెంట్ చేసే ఉద్దేశం లేదు. నెక్స్ట్ ఏదైనా 29లో కానీ అంతకు బిఫోర్ ఎలక్షన్ వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే మన ప్రజలకు డెవలప్మెంట్ కనపడుతుంది, అభివృద్ధి చేస్తాము. అట్లనే ఆయన సంక్షేమ పథకం కులం చూడాల, మతం చూడాల, పార్టీ చూడలేదు. అంత ఇదిగా ఆయన ప్రతి ఏ కులానికైనా ఇవ్వండి, కులం వద్దు, పార్టీ వద్దు, అభివృద్ధి అనేది సంక్షేమ పథకాలు అందరికీ అందాలనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడైనా మహానాడు, అంత పెద్ద మహానాడు లక్షల మంది ఉంటే తెలుగుదేశం వాళ్ళకి తప్ప, ఎన్డీఏ కూటమి తప్ప వైసీపీ వాళ్ళకి కానీ మిగతా పార్టీకి ఏమి సపోర్ట్ చేయొద్దు అని అధికారులను బెదిరిస్తున్నారు ప్రతి జిల్లాలో, ప్రతి కాన్స్టిట్యున్సీలో. మాకన్నా మీడియా మిత్రులకు మీకే బాగా తెలుసు. వేరే పార్టీకి ఇంత చిన్న పని కూడా జరగనివ్వట్లేదు, అంత అన్యాయంగా ఉంది. పాప వాలంటీర్లను 5,000 కాదు 10,000 ఇస్తామని చెప్పారు, ఇక్కడ ఉద్యోగమే పీకేశారు. మరి ఆయన పవన్ కళ్యాణ్ గారు కూడా ఉన్నారు, డిప్యూటీ సీఎం గారు, ఆయన ఎన్ని అబద్ధాలు చెప్పారు. మీకు వాలంటీర్లకు మేము 5,000 ఆయన ఇచ్చారు, నేను 10,000 ఇస్తాను అన్నగా ఇస్తాను అన్నాడు. పాపం ఆయన ఈరోజు దాని మీద మాటే మాట్లాడారు. 2 లక్షల చిల్లర మంది ఉద్యోగాలు పోయినాయి. సచివాలయ వ్యవస్థ ఎంత మంచి పవర్ఫుల్ వ్యవస్థ, డాక్టర్ ఇంటింటికి మనిషి మనిషికి డాక్టర్, అది కూడా మంచి వ్యవస్థ. దాన్ని ఇవన్నీ పక్కన పెట్టేశారు. అంత పెద్ద సచివాలయాలు కట్టి అంత పెద్ద వ్యవస్థను ఆయన నిర్మిస్తే ఈరోజు దాన్ని నిర్వీర్యం చేస్తుంది. కొన్ని వారు చెప్పిన హామీలన్నా నెరవేర్తిస్తున్నారంటే లేదు. కానీ ఈ రోజు మన పోరాటం రేపు 4వ తారీఖు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు అందరూ కూడా మేము ఎందుకు చేయాలనుకుంటున్నామంటే ఈ 3-4 years అయినా ఆయన హామీలలో 50% అని ఇవ్వాలి, ప్రజలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో మనం ఆలోచిస్తున్నాం. దాని గురించి ఈ నిరసన దినము కానీ ఈ పోరాటం. దయించి మీ మీడియా మిత్రుల ద్వారా అందరికీ కూడా వినపం, రేపు 4వ తారీఖు అందరూ వచ్చి 10 గంటల నుంచి సక్సెస్ఫుల్ గా చేసి మన నిరసనను గవర్నమెంట్కి, ఎన్డీఏ కూటమికి తెలియజేద్దాం. అట్లీస్ట్ కొంతన్నా ప్రజలకు న్యాయం జరుగుతుంది ఈ 3 years అన్నా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you.